Welcome to Agmarks. ఈ వీడియోలో మనం kakara sagu విధానం గురించి తెలుసుకుందాం. kakarakaya 90 నుండి 100 రోజుల వ్యవధిలో పండుతుంది. kakarakaya పంటకు తేలికపాటి పొటాషియం అధికంగా ఉన్న ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, నీరు ఇంకే నేలలు అనువైనవి. నేల యొక్క pH విలువ 5.5 నుండి 6.4 ఉన్న నేలను ఎంచుకోవాలి. విత్తనం వేయటానికి ముందు నేలను 2 నుంచి 3 సార్లు మట్టి వదులు అయ్యేలా దున్నుకోవాలి. చివరి దుక్కికి ముందు 8 నుండి 10 టన్నుల పశువుల ఎరువు, 25 కిలోల యూరియా, 50 కిలోల DAP మరియు 25 కిలోల పొటాషియం వేసుకొని చివరి దుక్కి చేసుకోవాలి. మన తెలుగు రైతులు ఎక్కువగా అడ్డు పందిరి మరియు శాశ్వతపై పందిర్లను ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఈ అడ్డు పందిర్లను తాత్కాలికంగా ఏర్పాటు చేసుకునే పందిరి అని చెప్పుకోవచ్చు. దీనిలో పంట మార్పిడిలో తొలగించి మరలా ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. శాశ్వత పై పందిరి ఏర్పాటు చేసుకోవటం వలన ఒకే ఖర్చుతో శాశ్వతంగా తీగ పంటలను వేసుకోవచ్చు. దీనికి డ్రిప్ ఇరిగేషన్ అనువుగా ఉంటుంది. విత్తనం విత్తుకునే విధానంలో ఒక ఎకరానికి హైబ్రిడ్ విత్తనాలైతే 500 నుండి 600 గ్రాములు లేదా సూటి రకం అంటే దేశవాళీ రకమైతే 800 గ్రాముల నుండి 1 కిలో విత్తనాల వరకు అవసరం పడతాయి. విత్తుకునేటప్పుడు సాలుల మధ్య దూరం 2 మీటర్లు, మొక్కల మధ్య దూరం 50 సెంటీమీటర్లు ఉండేలా చూసుకుని విత్తనాలను 12 గంటలు నీటిలో నానబెట్టి కార్బన్డిజం 2 గ్రాములు లీటర్ నీటిలో నానబెట్టి విత్తాలి. విత్తిన 4 నుండి 6 రోజుల మధ్య విత్తనం మొలకెత్తడం ప్రారంభమవుతుంది. 40 నుండి 45 రోజుల మధ్య పూత మొదలవుతుంది. 50 నుండి 60 రోజుల మధ్య మొదటి కోత మొదలవుతుంది. పంట వయస్సు 20 నుండి 25 రోజుల మధ్య బోరాన్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి మరియు పూత దశలో ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవాలి. పూత దశలో బోరాన్ పిచికారీ చేయటం వలన మగ పుష్పాల వృద్ధిని తగ్గించి ఆడ పుష్పాలను వృద్ధి చేయటం జరుగుతుంది. 5 నుండి 7 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తీగ మొక్కల సాగులో డ్రిప్ మరియు మల్చింగ్ కవర్ సాగు పద్ధతి చాలా అనువుగా ఉంటుంది. డ్రిప్ ద్వారా నీటిని అందిస్తే ప్రతిరోజు 1 గంట సమయం పాటు అందిస్తే సరిపోతుంది. నీటిపారుదల ద్వారా నీటిని అందించే రైతులు భూమి యొక్క స్వభావాన్ని బట్టి నేల పూర్తిగా ఎండిపోకుండా ఉండేలా నీటిని అందించాలి. ఇక కాకర పంటలో తెగుళ్ళు మరియు చీడపీడల నివారణ గురించి చూసుకున్నట్లయితే మొదటగా పండు ఈగ. ఇది ఆశించిన కాయలను పంట చేను నుండి తొలగించి ఒక గుంత తీసి అందులో వేసి మట్టి కప్పేయాలి. దీని నివారణకు మలాథియాన్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. ఇక రెండోది బూడిద తెగులు. ఈ తెగులు చలి ఎక్కువగా ఉన్నప్పుడు లేదా వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ బూడిద తెగులు ఉధృతంగా వ్యాప్తి చెందుతుంది. దీని నివారణకు డైనోకస్ 5 మిల్లీలీటర్లు లేదా మైక్రోబ్యూటానిల్ 0.5 గ్రాములు లేదా హెక్సాకొనజోల్ 1 గ్రామ్ 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. చివరిగా మచ్చ తెగులు. ఈ మచ్చ తెగులు ఆకులపై చిన్న చిన్న మచ్చలుగా ఏర్పడి అవి క్రమేపీ పెరిగి ఆకు మొత్తాన్ని విస్తరించి ఆకులు ఎండిపోయేలా చేస్తుంది. దీని నివారణకు మాంకోజెట్ 3 గ్రాములు లేదా కార్బండిజం 2 గ్రాములు లేదా సాఫ్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తగిన సమయానికి కోయడం ద్వారా నాణ్యమైన దిగుబడి పొందవచ్చు. ఎకరాకు 8 నుండి 10 టన్నుల దిగుబడి సాధ్యమవుతుంది. మార్కెట్ డిమాండ్ను అంచనా వేసుకొని సరైన ధరకి విక్రయించాలి. సమయానికి సరైన విధానాలు పాటిస్తే కాకరకాయ సాగు మంచి లాభదాయకమైన వ్యవసాయ పద్ధతిగా నిలుస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కాకరకాయ పంటకు ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, నీరు ఇంకే నేలలు, నేల యొక్క pH విలువ 5.5 నుండి 6.4 ఉన్న నేలను ఎంచుకోవాలి. విత్తనం చేయటానికి ముందు చివరి దుక్కుకి ముందు 8 నుండి 10 టన్నుల పశువుల ఎరువు, 25 కిలోల యూరియా, 50 కిలోల DAP మరియు 25 కిలోల పొటాషియం వేసుకొని చివరి దుక్కు చేసుకోవాలి. ఒక ఎకరాకి హైబ్రిడ్ విత్తనాలైతే 500 నుండి 600 గ్రాములు లేదా సూటి రకం అంటే దేశవాళీ రకమైతే 800 గ్రాములు 1 కిలో విత్తనాలకు అవసరం పడతాయి. విత్తుకునేటప్పుడు సాలుల మధ్య దూరం 2 మీటర్లు, మొక్కల మధ్య దూరం 50 సెంటీమీటర్లు ఉండేలా చూసుకొని విత్తనాలను 12 గంటలు నీటిలో నానబెట్టి కార్బండిజం 2 గ్రాములు లీటర్ నీటిలో నానబెట్టి విత్తుకోవాలి. పంట వయస్సు 20 నుండి 25 రోజుల మధ్య బోరాన్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి మరియు పూత దశలో ఉన్నప్పుడు పిచికారీ చేయటం వలన మగ పుష్పాల వృద్ధిని తగ్గించి ఆడ పుష్పాలను వృద్ధి చేయటం జరుగుతుంది. 5 నుండి 7 రోజులకు ఒకసారి నీరు పెడుతూ నీరు నిలవ ఉండకుండా చూడాలి. తీగ మొక్కల సాగులో డ్రిప్ మరియు మల్చింగ్ కవర్ సాగు పద్ధతి చాలా అనువుగా ఉంటుంది. పండు ఈగ ఆశించిన కాయలను పంట చేను నుండి తొలగించి ఒక గుంత తీసి అందులో వేసి మట్టి కప్పివేయాలి. దీని నివారణకు మలాథియాన్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. బూడిద తెగులు చలి ఎక్కువగా ఉన్నప్పుడు లేదా వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ బూడిద తెగులు ఉధృతంగా వ్యాప్తి చెందుతుంది. దీని నివారణకు డైనోకస్ 5 మిల్లీలీటర్లు లేదా మైక్రోబ్యూటానియల్ 0.5 గ్రాములు లేదా హెక్సాకొనజోల్ 1 గ్రామ్ 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మచ్చ తెగులు ఆకులపై చిన్న చిన్న మచ్చలుగా ఏర్పడి అవి క్రమేపీ పెరిగి ఆకు మొత్తాన్ని విస్తరించి ఆకులు ఎండిపోయేలా చేస్తుంది. దీని నివారణకు మంకోజెట్ 3 గ్రాములు లేదా కార్బండిజం 2 గ్రాములు లేదా సాఫ్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.